PMC ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Valentine's Day స్పెషల్ ప్రేమతత్వం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అసలు ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమ ఎక్కడుంది? ఎవరిలో ఉంది? ఇప్పుడు జనరేషన్ ఫీల్ అవుతున్న ప్రేమ నిజమైన ప్రేమ? ఒకవేళ నిజమైన ప్రేమ అయితే ఇన్ని దారుణాలు ఇంత ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? ఈ అంశాల గురించి మనకు వివరించడానికి ప్రముఖ జ్యోతిష నిపుణులు, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్త అయినటువంటి దివ్య రమణ చక్రవర్తుల గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి దివ్యశ్రీ గారు.
నమస్కారం అమ్మ.
దివ్య గారు, ఇప్పుడు మన టాపిక్ వచ్చి Valentine's Day స్పెషల్ ప్రేమతత్వం. నిజంగా ప్రేమతత్వం అనేది ఎక్కడ ఉంది? ఎవరిలో ఉంది? ఎలా ఉంది? ఇప్పుడు ఫీల్ అవుతున్న ప్రేమ నిజమైన ప్రేమ? అసలు ప్రేమకు అర్థం ఏంటి?
ప్రేమకి అర్థము అనేసరికి చాలా మనకి పాత సినిమాల్లో చూపించినట్టుగా చెప్తే అయితే కనుక సాక్రిఫైస్ అంటారు.
ఓకే
ఓకే, కొన్ని కొంతమంది ఏమంటారంటే ప్రేమ అంటే మనము ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం అంటారు. ఇంకొంతమంది ఆలోచన ప్రకారం ఏమంటారంటే నమ్మకం అంటారు. కొంతమంది ఏమంటారంటే శృంగారం మాత్రమే అంటారు. అయితే ఒక్కొక్క మనిషిని బట్టి, మనిషి యొక్క తత్వాన్ని బట్టి, మనిషి యొక్క ఆలోచనని బట్టి ప్రేమ యొక్క తత్వం మారిపోతుందా అంటే కనుక ప్రేమ యొక్క తత్వం ఎప్పుడూ మారిపోదు. ఎక్కడైతే మీకు అమితమైన ఆనందం లభిస్తుందో, ఆనందం ఎప్పటికీ తరగనిదో, ఎప్పుడు అదే ఆనందం, అంటే వయసు తరిగినా పెరిగినా, పిల్లలు పుట్టినా పుట్టకపోయినా, పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా అదే ఆనందమయ జీవితం ఉందా మీ దగ్గర? ఉంటే గనక మీ మనసులో అలాంటి ఆనందం ఎప్పుడూ తాండవిస్తే ఖచ్చితంగా మీరు మీరు ప్రేమలో ఉన్నట్టే. ఎవరినైనా ప్రేమించవచ్చు, తల్లిని కూడా ప్రేమించవచ్చు, చెల్లిని కూడా ప్రేమించవచ్చు. వీటిలో మనకి ప్రేమ అనేసరికి మనము ఫిబ్రవరి పద్నాలుగు Valentines Day గురించి మాట్లాడుకుంటే అయితే ప్రేమ అనేసరికి ఏముంది, ఒక రోజు ఇవ్వడమో, ఒక గ్రీటింగ్ కార్డు ఇవ్వడమో, లేకపోతే ఒక వ్యాలంటైన్కి ఒక గిఫ్ట్ ఇవ్వడమో, దాంతో మాత్రమే మనం ప్రేమని వ్యక్తీకరించగలము అనే ఆలోచన నుంచి ఇవాల్టి రోజున యువత బయటికి రావాలి. ఎందుకంటే పిల్లలు చాలా మటుకు ఏం ఆలోచిస్తున్నారు అంటే చక్కటిగా వేరే వేరే బిజినెస్ మ్యాన్లని బాగా వృద్ధి చేసి మనం మన జోబు ఖాళీ చేసుకుని ప్రేమని వ్యక్తపరిస్తేనే ప్రేమ అవుతుందేమో అనుకునే స్థితికి వెళ్ళిపోయారు. అలాంటప్పుడు మనము ఆ వ్యాలంటైన్ అంటే ఎవరినైతే వీళ్ళు నా వ్యాలంటైన్ అని అనుకుంటున్నారో ఆ అమ్మాయి కావచ్చు, ఆ అబ్బాయి కావచ్చు, గిఫ్ట్ ద్వారానే వీళ్ళ యొక్క ప్రేమని వ్యక్తపరుచుకుంటారంటే గిఫ్ట్ని ప్రేమించారా, మనిషిని ప్రేమించారా?
కానీ ఆ ఒక్కరోజే ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకుంటే అది ప్రేమ అయిపోతుందండి?
అసలు లేని ప్రేమని వ్యక్తపరిస్తే ఎక్కడి నుంచి వస్తుంది? ఏదైతే మీకు పూర్తిగా ఆనందాన్ని ఇస్తుందో, అంటే ఏదో నేను నలుగురు వెనకాల తిరిగితే ఆనందం ఇస్తుంది, లేకపోతే నేను నలుగురికి వ్యాలంటైన్స్ డేకి సంబంధించి I love you అని చెప్తేనే నాకు ఆనందం వస్తుంది అని అంటే క్షణికమైన ఆనందం అది.
క్షణికమైన ఆనందం ఎప్పుడు ప్రేమ చెప్పదు.
హ్మ్.
ప్రేమతత్వం ఎప్పుడు ఏం చెప్తుంది? కృష్ణ కాన్షియస్ అంటాం మనం.
హ్మ్.
కృష్ణ కాన్షియస్ అంటే ఏంటి? ఎక్కడైతే మీకు పూర్తిగా ఆనందం లభిస్తుందో, ఏదైతే మీ జీవితంలో ఎన్నటికీ తరగదు, తరగని దాన్నే మనం ఐశ్వర్యం అన్నాం, తరగని దాన్నే ప్రేమ అన్నాం, తరగని దాన్నే ఆనందం అన్నాం.
హ్మ్. హ్మ్.
తరిగిపోయేదాన్నే ఆనందం అనట్లేదు మనం.
హ్మ్.
తరిగిపోయేది కూడా ప్రేమ అవ్వదు. ఆ ఒక్కరోజు మీరు వ్యక్తపరుచుకున్నారు, ఆ ఒక్క రోజు మాత్రమే మీరు చెప్పగలరు, ఆ తర్వాత చెప్పలేరా?
హ్మ్.
దేనికైనా ఒక సందర్భం కావాలి అని చెప్పి ఆ సందర్భాన్ని ఫిబ్రవరి ఫోర్టీన్త్గా పెట్టుకుని వీళ్ళు ఆ సందర్భంలో మాత్రమే మనం వ్యక్తం చేస్తే వ్యక్తపరిచాము, లేకపోతే వ్యక్తం చేయలేదు.
హ్మ్.
లేదా మనం ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాం, ఈ అమ్మాయికి ఇవాల్టి రోజున ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేకపోతే ఈ అమ్మాయి నన్ను వదిలేస్తుందేమో అనే భయంతో చేసే పని ప్రేమ అవుతుందా?
హ్మ్. హ్మ్.
అది ప్రేమ అవ్వదేమో.
హ్మ్.
ఎందుకంటే అక్కడ నమ్మకం కానీ ఒక పునాది కానీ లేదేమో, అందుకే భయం వేస్తుందేమో, ఆ రోజు కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో, ఆ రోజే గిఫ్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో.
హ్మ్. హ్మ్.
అలా అనేక రకాలుగా ఆలోచించినా, ఏ రకంగా ఆలోచించినా కూడా సరిగ్గా మనం జస్టిఫికేషన్ ఇవ్వగలిగే స్థాయి ఎక్కడా కనిపించదు.
హ్మ్. అసలు వాలెంటైన్స్ డే అంటే
భగవత్ తత్వానికిను మనిషి యొక్క తత్వానికి తేడా వచ్చేస్తూ ఉంటుంది.
దివ్య గారు, వాలెంటైన్స్ డే అంటే ఒక ఆడ మగ మధ్య జరిగే ఒక ఒక తీపి అనుబంధం అని అనుకోవచ్చా? ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళందరూ వాలెంటైన్స్ డే అనగానే ప్రిపేర్ అయిపోతున్నారు ముందైతేనే. ఓకే, <chuckles> వెళ్ళాలి, కలవాలి, గిఫ్ట్లు ఇచ్చుకోవాలి, మాట్లాడుకోవాలి, అక్కడి నుంచి లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పి.
అవును,
నిజంగా ఆ రోజు నుంచే లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుందంటారా? ప్రేమ అనే లైఫ్ జర్నీ.
కొంతమందికి కొంతమందికి ఈ ప్రేమ అనే లైఫ్ జర్నీ అక్కడ స్టార్ట్ అవ్వచ్చు, ఆ రోజుకి ఎండ్ అవ్వచ్చు. ఒకవేళ కనుక మీరు క్షణికావేశంలో ఈ అమ్మాయి నాకు నచ్చింది, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు. What do you know about love at first sight అంటే ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియదు, ఆ అమ్మాయి యొక్క రూపాన్ని చూడడమో లేకపోతే ఆ అమ్మాయిని చూస్తే ఏదో గుండెలో ఒక రకమైన స్పందన వచ్చిందో దానివల్ల నేను ఆ స్పందన వల్ల నేను ఆ అమ్మాయిని ప్రపోజ్ చేశాను అని అనుకుందాం. అలా ప్రపోజ్ చేస్తే అది మీకు తర్వాత తర్వాత ఆ అమ్మాయిలో మంచి లక్షణాలు ఉండొచ్చు, చెడ్డ లక్షణాలు ఉండొచ్చు, మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు. మనకి మనకి ప్రతి ఒక్కరికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనల్ని ఎలాగ పెంచారో ఆ పెంచిన స్వభావం మన మీద ఖచ్చితంగా ఉంటుంది, ఆ పరిసర ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉంటుంది, తల్లిదండ్రుల యొక్క పాలనా పోషణ ఎలా ఉంటుందో అది వీళ్ళ మీద ఉంటుంది, ఇంట్లో యొక్క పరిస్థితులు మన మీద ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లోనూ. అయితే మనం వెళ్ళినప్పుడు మనం బయట ఎవరినైతే వెతుక్కుంటామో, కంపానియన్గా ఎవరినైతే వెతుక్కుంటామో ఆ కంపానియన్షిప్లో ఖచ్చితంగా మనలో ఉన్న క్వాలిటీస్ మ్యాచ్ అవుతాయా లేదా అనే చూస్తాం. చాలామంది బ్రేకప్స్కి ఎందుకు వెళ్తారు? అక్కడ మ్యాచ్ అవ్వట్లేదని వీళ్ళకి అనిపిస్తుంది కాబట్టి బ్రేకప్కి వెళ్తున్నారు. ఈ ఫస్ట్
మరి అంతకు ముందు ఉన్న ప్రేమ వాళ్ళిద్దరి మధ్య ఉన్నట్టే కదా.
అదే కదా ఎమోషనల్ బ్రేక్ డౌన్. అక్కడ ఏమవుతుంది, ఇది ప్రేమ అనే
ఒకప్పుడు నచ్చిన ప్రేమ మరి ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు?
ఎందుకు అనేసరికి మనకి అదే చెప్పేది, మనకి ఏవైతే ఇష్టాయిష్టాలు ఉంటాయో లై లైఫ్ మొత్తం నాకు నచ్చని వస్తువుని నేను మీతో షేర్ చేసుకోవాలి, నాకు నచ్చని వస్తువుల్ని నేను మీతోటే మాట్లాడాలి, మీకు నచ్చుతుంది కాబట్టి. అలాగే మీకు కూడా నా విషయంలో అలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి. మీకు నాకు ఉండే మధ్యలో ఉండే అండర్స్టాండింగ్ లోపం ఎలా ఉంటుంది? ఎప్పుడు ఇది బ్యాలెన్స్ అవ్వదు. ఇది బ్యాలెన్స్ అవ్వకపోవడం వల్ల ఈ లవ్ మ్యారేజెస్లో ఏమవుతుంది, ముందే ప్రేమించుకోవడానికి ట్రై చేసి పెళ్లి వరకు వెళ్లకుండా ముందే డ్రాప్ అయిపోయే కేసెస్ ఎక్కువైపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇది ఓపెన్ బుక్ అయిపోయింది. మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఈ అబ్బాయి నుంచో ఈ అమ్మాయి నుంచో రకరకాల ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే మీట్ అవ్వట్లేదో ఆ టైంలో వీళ్ళు ఏం చేస్తారని అంటే let's stop here అంటారు. అసలు అది ప్రేమ ఎలా అవుతుంది? ఏదైతే ఇప్పుడు నీలో ఏదైనా మంచి ఉంది చెడు ఉంది అనేది ఈ అమ్మాయిలో కావచ్చు, అది అబ్బాయిలో కావచ్చు, అసలు అది ఆలోచనని రాని స్థితిని ప్రేమ అంటాం. అంటే దీంట్లో ఏది మంచి చెడు అనే స్థితే లేదు. ఒకళ్ళు అనుభవించేదాన్ని, అంటే ఏదైతే నేను మాత్రమే అనుభవిస్తాను, ఒక శారీరక సుఖం వల్లనో లేకపోతే ఒక వ్యక్తి యొక్క బ్యూటీ వల్లనో నేను ఇచ్చే గిఫ్ట్స్ వల్లనో లేకపోతే నాకున్న పరిస్థితుల ప్రభావం వల్లనో నా ప్రేమ పెరగడం కానీ తరగడం కానీ జరగకూడదు. అలా జరిగితే కనుక నాలో ప్రేమ సరిగా లేనట్టే.
చాలామంది ప్రేమికులు చెప్తారు మేము అందరిలాగా కాదు, మేము చాలా డిఫరెంట్, సో అలా చెప్పి పెళ్లి చేసుకుంటారు. తల్లిదండ్రుల్ని ఎదిరించి కానివ్వండి, ఇంట్లో ఒప్పించి కానివ్వండి. కానీ చాలామంది అంటే చాలా లవ్ మ్యారేజెస్ ఎంతవరకు సక్సెస్ అవుతున్నాయి, మరి ఫెయిల్ అవుతున్నాయి. మరి ఫెయిల్ అయినప్పుడు మేము అందరిలా కాదు అన్న వాళ్ళ విషయాల్లో కూడా ఫెయిల్ అవుతున్నాయి కదా. మరి
ఫెయిల్ అవుతున్నాయి. అదే అలా ఆలోచిస్తే మనకి లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి, అలాగే అరేంజ్డ్ మ్యారేజెస్ కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. మనం కంపారిటివ్లీ మాట్లాడితే కనుక అయితే మనకి ఏమవుతుందని అంటే ఇండియాలో వచ్చేసరికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఫెయిల్యూర్ ఆఫ్ మ్యారేజెస్ ఉన్నాయి. అది ఏంటి? Arranged marriages.
arranged Marriages. Yes.
అయితే లవ్ మ్యారేజెస్ వచ్చేసరికి ఎయిటీ పర్సెంట్ కనిపిస్తున్నాయి. ఎందుకు అని అంటే కనుక మీరు ఎప్పుడైతే అరేంజ్డ్ మ్యారేజ్లోకి వెళ్తున్నారో అప్పుడు ఆ అబ్బాయి గురించి పెద్దగా నాలెడ్జ్ ఉండదు, ఆ ఫ్యామిలీ గురించి నాలెడ్జ్ ఉంటుంది పేరెంట్స్కి. ఆ ఫ్యామిలీ గురించిన డీటెయిల్స్ ఇస్తారు. ఆ డీటెయిల్స్ ప్రకారం అమ్మాయి ఒక ప్రింట్అవుట్ పెట్టుకుంటుంది, ఆ అబ్బాయి కూడా కొన్ని పాయింట్స్ పెట్టుకుంటాడు. తర్వాత వీళ్ళిద్దరిని ఒకళ్ళొకళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే నీకు నచ్చింది ఏంటో నాకు నచ్చింది ఏంటో కలిసి ఉండడం వల్ల తెలుసుకుంటూ ఉంటారు. మధ్యలో కొంత గ్యాప్ ఇస్తారు వీళ్ళిద్దరికి.
Okay.
ఆ గ్యాప్లో వీళ్ళిద్దరికి ఎంత అండర్స్టాండ్ అవుతుందో దాన్ని బట్టి మ్యారేజ్కి ప్రొసీడ్ అవ్వాలా లేదా అని కూడా చూస్తారు.
ఇప్పుడు జనరేషన్ చాలామంది అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్లో కూర్చుని పెళ్లి చూపుల్లో చూసేసుకుని ఓకే అనుకుంటే అండర్స్టాండింగ్ పెరుగుతుందా? మేము కొంతకాలం ట్రావెల్ చేస్తున్నాం లవ్ మ్యారేజ్లో, కొంతకాలం వాళ్ళతో లవ్లో ట్రావెల్ చేస్తూ వాళ్ళ ఇష్ట ఇష్టాల్ని నా ఇష్ట ఇష్టాల్ని ఒక్కొక్కళ్ళు షేర్ చేసుకుంటూ ఉన్నాము. సో వాళ్ళంటే ఏంటి మేమంటే ఏంటి అనేది మాకు క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి మేము లైఫ్ని స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటారు.
మరి అయితే మనకి ఎయిటీ పర్సెంట్ మ్యారేజెస్ బ్రేక్ అవ్వవు కదా. ఎందుకు అని అనేసరికి ఇక్కడ వచ్చేసరికి ఒక అమ్మాయితోటి ఒక అబ్బాయికి ఉండే రిలేషన్ ఏదైతే ఉందో ప్రేమలో ఎక్కువగా ఓపెన్ అవుతారు. అంటే వీళ్ళిద్దరూ ఇచ్చిపుచ్చుకోవడాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
థాట్స్ కావచ్చు, గిఫ్ట్స్ కావచ్చు, ఇంకేమైనా పరిస్థితులు కావచ్చు, ఇంటి ప్రభావాలు కావచ్చు, ఇవన్నీ ఇచ్చిపుచ్చుకోవడాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా మాట్లాడే అవకాశం ఉంటుంది. పెద్దల సమక్షంలో జరిగే వాటి వల్ల పెద్దలు ఏమంటారో అనే భయంతో వీళ్ళు ఎక్కువగా మాట్లాడలేరేమో. మేమే బాగా మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే మేము ఎక్కడైనా బైక్ మీద వెళ్ళి తిరగలుగుతున్నాము, ఏదైనా హోటల్కి వెళ్ళగలుగుతున్నాము, ఏదైనా పార్క్కి వెళ్ళగలుగుతున్నాము, ఏదైనా మూవీకి వెళ్ళగలుగుతున్నాము, మాకు కావాల్సింది ఏదో ఒకటి చేయగలుగుతున్నాం కదా.
కంప్లీట్గా పర్సన్ని కూడా కంప్లీట్గా పర్సన్ని అర్థం చేసుకుంటున్నామని చెప్తున్నారు.
కంప్లీట్గా మేము అర్థం చేసుకుంటున్నాం అని అంటే నా పేపర్ ఫిల్డ్ పేపర్. నేను మ్యారేజ్ చేసుకుని వెళ్ళినప్పుడు నాకు అన్ని పాయింట్స్ మీ గురించి ఫుల్గా తెలుసు.
ఓకే
నేను రాసేసుకున్నాను, ఆహా నాకు ఇక్కడ ఈ పాయింట్స్లలో నేను హ్యాపీ, నా లైఫ్ నా లైఫ్ సెక్యూర్, నేను ఇక్కడ వెళ్ళగానే ఇలా ఉంటాను, అలా ఉంటాను, నా లైఫ్ ఈ స్టేజ్లో ఉంటుందని నేను ఒక ఎస్టిమేషన్ వేసేసుకున్నాను. నేనేమంటున్నానంటే నా మొత్తం ఆన్సర్ షీట్ క్వశ్చన్ పేపర్ లేకుండానే ఫిల్ చేస్తాను. తర్వాత నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ కలుస్తారు. మరి నేను ఒక పర్సన్నే చూస్తున్నాను, నాకు పర్సన్ ఒకటే విషయం ఆలోచిస్తున్నాను, ఆ పర్సన్ గురించే మాట్లాడుతున్నాను.
ఓకే
నేను నా తల్లిదండ్రుల్ని వదిలేసి అతనింటికి నేను ఎంత ఈజీగా వెళ్ళగలిగానో అతను నా ఇంటికి రాడు. ఓకే, ఎక్కడ మనకి మన సిస్టంలోనే ఇది కనిపించదు. అయితే సరే, కేరళలో కొన్ని సిస్టంలో ఈ మ్యాట్రిమోనీ సిస్టమ్ కూడా ఉంది. ఏంటి అని అంటే అబ్బాయి అత్తగారింటికి వెళ్తాడు,
ఓకే, ఇల్లరికం.
ఇల్లరికం. అయితే మనం దానికి ఇల్లరికం అని పేరు పెట్టేసాం, వాళ్ళకి అదే రాజరికం.
ఓకే.
అలా అలా వాళ్ళు కూడా బాగానే ఉన్నారు అలా కూడా. కానీ ఇక్కడ ఏ సిస్టమ్ చూసుకున్నా కానీ మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత యునైటెడ్ ఆఫ్ పీపుల్, ఒకసారి మనకి ఒక కుటుంబ వ్యవస్థ అనేది వచ్చేస్తుంది. ఈ కుటుంబ వ్యవస్థ అని వచ్చినప్పుడు కుటుంబ వ్యవస్థలో నీ తల్లి వస్తుంది, నీ చెల్లి వస్తుంది, నీ తండ్రి వస్తాడు, మీ రిలేషన్స్ వస్తారు, అందరూ వస్తారు. అందరికీ నేను నచ్చాలని రూల్ లేదు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటుంటారు. మల్టిపుల్ టైమ్స్ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండడం వల్ల one or the other day నేను ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో నేను కూడా నోరు తెరుస్తాను.
ఓకే
తెరవగానే నీ ఆన్సర్స్ అన్నీ కొట్టివేయబడుతూ ఉంటాయి.
ఓకే.
సో అక్కడి నుంచి ఏంటి, నువ్వు తీసుకున్న డెసిషన్ తప్ప, you're not intelligent, నువ్వు చదువుకోలేదా, ఇన్ని రోజులు నువ్వు తిరిగి అండర్స్టాండ్ చేసుకునేది ఏంటి అనేది మనకి మనమే క్వశ్చన్ వేసుకునే స్థితికి వచ్చేస్తాం. ఆ తర్వాత ఎవరిని సంప్రదించాలి, అందరినీ ఎదిరించి కదా పెళ్లి చేసుకుంది, వెళ్ళి వెనక్కి వెళ్ళి పేరెంట్స్ని అడగలేము నాకు హెల్ప్ చేయండి అని. ఎందుకంటే ఇది నా డిసిషన్, నేను తీసుకున్న డిసిషన్, మంచైనా చెడైనా నేనే అనుభవించాలి. అందువల్ల నేను ఏం చేయాలి, నేను బయటికి వెళ్ళాలంటే నేను ఆటోమేటిక్గా నేను ఇంకొక సపోర్ట్ కోసం వెతకడం మొదలు పెడతాను. అక్కడే మీ మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే ఈ లవ్ అంతవరకే పనిచేస్తుందా, లవ్ మ్యారేజెస్ అంతవరకే పనిచేస్తాయి అని అంటే కనుక అటు కుటుంబము ఇటు కుటుంబము ఇవన్నీ వ్యవస్థలు తెలిసి ఒక రిలేషన్ ఫామ్ అయితేనేమో అది వేరేలాగా ఉంటుంది.
Okay
పెళ్ళికి బిఫోర్ యాక్సెప్ట్ చేసిన తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలని రూల్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను మీతోటి ఉన్నాను అనుకోండి, నా అలవాట్లు, నేను నేను ప్రవర్తించే తీరు, నన్ను ఊరికే అలా జనరల్గా చూస్తే చాలా నచ్చచ్చు, వన్ అవర్ నాతో మాట్లాడితే నేను మీకు నచ్చేలాగా మాట్లాడచ్చు.
ఓకే.
కానీ నా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఉంటాయని కాదు కదా.
ఓకే.
నా ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఆలోచనలు, నా ప్రతి నా డార్క్నెస్ బయటకు వస్తుంది, నా గుడ్నెస్ బయటకు వస్తుంది, ప్రతి దాని మీద లైట్ పడుతుంది. సో అప్పుడు మనకి ఆలోచింపచేసే శక్తి స్టార్ట్ అవుతుంది.
ఓకే. The
మనకి మనం క్వశ్చన్ చేసుకోవడం మొదలు పెడతాం. అదేనేమో లవ్ మ్యారేజెస్కి బ్రేక్ పాయింట్ అని.
ఓకే. దివ్య గారు, మీరు ఒక ఆధ్యాత్మికవేత్త కదా! సో ఆధ్యాత్మిక పరంగా ప్రేమతత్వం అంటే ఏంటి అసలు?
ఆధ్యాత్మిక పరంగా అనేసరికి నేను ఇందాక చెప్పాను చూడండి, ఏది అనుభవించిన తర్వాత ఇంకా పొందాలని మీరు కోరుకుంటారో, ఏది అయితే మీరు దాన్ని ఆనందాన్ని పొందుతూనే ఉంటారో, ఏ క్షణం తర్వాత కూడా మీకు అది తప్పు అని అనిపించదు, అందరి చేత మిమ్మల్ని మెచ్చబడుతుందో అంటే సన్మానించబడుతుందో, అందరూ మిమ్మల్ని గౌరవించే స్థాయికి మీరు ఎదిగారు అని అంటే కనుక మీ స్థితి ఏ స్థితిలో ఉన్నట్లు లెక్క. ఆ ప్రేమ యొక్క తత్వము ఏంటి, ఆ నమ్మకం అనే పునాది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైతే మనకి ఆధారమో ఆ ఆధారమైన వాడిని కనుక్కున్నప్పుడు వస్తుంది.
హ్మ్.
ఆధారము అనేవాడిని కనుక్కోవడం చాలా కష్టం. అయితే ఈ కష్టమైన పనిని మనం చేయగలిగిన నాడు మనకి ఈ ఆనందం బాగుంటుందేమో. అంతవరకు మనకి ఏమవుతుంది అని అంటే ఆధ్యాత్మిక పరంగా ఆలోచిస్తే కనుక భగవంతుడే ఆధారం, ప్రతి జీవికి ఆధారం భగవానుడే. భగవానుడు ఏమంటాడు మనకి ఇక్కడ, నువ్వు ఎప్పుడైతే నన్ను ఆధారంగా తీసుకుని చేసావో ఏదైనా పని, అప్పుడు నేను ప్రతి దాంట్లో నీకు ఈ సమస్త సృష్టిలో నేనే కనిపిస్తాను, ప్రతి చిన్న చీమలో కూడా నేనే కనిపిస్తాను. అక్కడ నేను కనిపించిన ప్రతి చోట నువ్వు ఈ చీమను చూసి కూడా అబ్బాయి ఇది ఎంత ముద్దుగా ఉంది, బల్లిని నేను ఇలా తయారు చేయ, బల్లిని చూస్తే భయం వేస్తుంది మనకి, బల్లిని చూస్తే అబ్బాయి ఇంత గజ్జిగా ఉంది ఏంటో అనిపిస్తుంది. కానీ అలాంటి బల్లిని మనం తయారు చేయగలమా? అలా కూడా ఆలోచించగలమా? అసలు మన కళ్ళు ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఉంటే ఎలా ఉండేది? ఈ కళ్ళని ఈ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లో పెడితే మన యొక్క అందమైన మొహం కూడా వికారం అయిపోతుంది.
ఓకే.
అలాంటిది భగవానుడు ఎంత ఆలోచించి దీన్ని ఈ సృష్టిని రచించాడు. ఇలాంటి సృష్టిని రచించిన భగవానుడిని ప్రేమించగలిగే తత్వం నీలో ఉంటే, నీ తల్లిదండ్రులను నువ్వు బాగా ప్రేమించగలిగితే ఎవరినైనా చక్కగా ప్రేమించగలుగుతావు, ఆదరించగలుగుతావు.
ఓకే. ఓకే.
ఆధారాన్నే నువ్వు పట్టుకోలేకపోతే, తల్లిదండ్రులు ఆధారమే, భగవంతుడు ఆధారమే, ఈ రెండింటిని నువ్వు పట్టుకోలేకపోతే ఇంకా దేన్ని పట్టుకున్నా వదిలేస్తావు కదా.
హ్మ్.
ఒకచోట పట్టుకునే తత్వం నీలో లేదు, ఇంకెక్కడ వెళ్ళినా పట్టుకునే తత్వం ఉండదు.
ఓకే.
అలా
ఓకే. ఇంతవరకు కాలంతో పోలిస్తే ఇప్పుడు జనరేషన్ కానివ్వండి, ఇప్పుడు పిల్లలు లేకపోతే చిన్న పిల్లల దగ్గర నుంచి ఈవెన్ టెన్త్ స్టాండర్డ్ నుంచే లవ్ అని చెప్పి ఏదో ఒక రకంగా వాళ్ళ మనస్తత్వాన్ని మార్చుకుంటూ ఉన్నారు. దానికి ఒక వ్యాలంటైన్స్ డే అనేది ఒక రోజును పెట్టుకుని వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. నిజంగా ఇంతవరకు కాలంలో అంత ఎక్కువ లేదు, ఇప్పుడు ఎక్కువ జరుగుతోంది. ఎందుకంటారు?
రోమన్ చక్రవర్తి అయితేనేమో ఆయన చక్కగా ఒక పని చేశాడు. ఏంటి అంటే తన సైనికులు తన దేశం కోసం పని చేయాలి అంటే సైనికులకి పెళ్ళవుతాయి, భార్య పిల్లలు సంసారము బాధ్యత అట్రాక్షన్ అని అటు వెళ్ళిపోతాడు, కాబట్టి వీళ్ళకి ఎవ్వరికి పెళ్ళిళ్ళు అవ్వడానికి వీల్లేదని ఆయన ఒక సిస్టమ్ తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
మన దేశంలో అలాంటి సిస్టమే లేదుగా, ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు ఇక్కడ.
హ్మ్.
అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోవచ్చు, అబ్బాయి అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు, అబ్బాయి అబ్బాయి పెళ్లి చేసుకోవచ్చు, ఈవెన్ ఎటు కాని వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఎవరికి మనకి ఇక్కడ వచ్చేసరికి అంతటి ఫ్రీడమ్ ఇచ్చారు. సో మనం ఒక వ్యాలంటైన్ డే రోజు మాత్రమే ప్రపోజ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉందా మన దేశంలో? లేనే లేదు. ఎందుకనంటే మనకు అలాంటి కండిషన్స్ లేవు. ఇప్పుడు రెవల్యూషన్స్ రెవల్యూషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? మనకి ఒక డే ఎందుకు వచ్చింది? ఏదైనా ఒకళ్ళు మనకి ఇక్కడ మనం ఏమంటాం, సరస్వతి జయంతి అంటాము. వ్యాలంటైన్స్ డే రోజునే వసంత పంచమి అన్నాం అనుకోండి, సరస్వతీదేవి పుట్టినరోజు అని మనం చేసుకుంటున్నాం ఆ రోజు.
అయితే పాశ్చాత్య అవును.
గురు పూజా దినోత్సవం చాలామంది ఏమంటారు, గురు పూజా దినోత్సవం జరుపుకోవట్లేదా అంటారు. గురువు దగ్గర మనం నిత్యం ఉండం. గురువుని రోజు నిత్యం వెళ్ళి అక్కడ సేవ చేసుకుని వచ్చేయడానికి మన పరిస్థితులు అనుకూలించవు. అయితే గురువుని ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా వెళ్ళి కలవడానికి గురు పూజా దినోత్సవం అని మనకు పెట్టుకు పెట్టారు. అది కూడా వ్యాస భగవానుడి కోసం పెట్టిన దినం. అయితే ఆ రోజు మనం ఎవరినైతే గురువుగా స్వీకరించామో వారి దగ్గరికి వెళ్ళి కనీసం పాదపూజ చేయకపోయినా పాదాలకి నమస్కారం చేసి ఆయన దగ్గర నుంచి రెండు ఆధ్యాత్మిక విషయాలు, మన లైఫ్కి సంబంధించిన గ్రోత్ విషయాలు తెలుసుకోవడానికి మనం ఆలోచన చేయడానికి వెళ్తాం. అందుకని దీన్ని దీన్ని కంపారిజన్లో ఏ విధంగానూ కుదరదు. ప్రేమికుల దినోత్సవంలో ఏంటి అని అంటే కనుక ఈ ప్రేమని వ్యక్తపరచడానికి ఇది ఒకటే దినం అవసరమా అంటే అవసరం లేదు.
ఓకే.
ఇంకొకటి ఏంటి అని అంటే కనుక వీళ్ళు రోజు తిరుగుతూనే ఉంటారు, రోజు కలుసుకుంటూనే ఉంటారు.
ఈ పేరుతో దివ్య గారు, ఈ పేరుతో పాశ్చాత్య సంస్కృతిని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
వాళ్ళే బ్యాన్ చేశారు కదా, రోమన్లోనే బ్యాన్ చేశారు. రోమ్లోనే అసలు ఇది ఏమంటారు ప్రేమికుల దినోత్సవాన్ని బ్యాన్ చేశారు, వ్యాలంటైన్స్ డేని. ఈ వ్యాలంటైన్స్ డేని బ్యాన్ చేసిన రోజుని మనం మాత్రం ఎందుకు ఆదరిస్తున్నాం అంటే మనం వీక్ మైండెడా?
ఓకే.
ఒక దినాన్ని మనం ఆదరించాలి అని అనుకుంటే మనం ఆ దినాన్ని ఆదరించడానికి కావాల్సిన అవసరం చూడాలి. రోమన్ చక్రవర్తి గురించి ఎందుకు చెప్పాను అంటే ఆయన అక్కడ ఎవరిని పెళ్లి చేసుకొని లేదు కాబట్టి ప్రతి ఒక్కడికి ఒక నీడ్ ఉంటుంది. వాడికి కూడా ఒక ఫ్యామిలీ కావాలి, వాడికి కూడా ఒక భార్య కావాలి, ఇంటికి వెళ్తే కనీసం పిలిచి పలకరించే పిల్లలు కావాలి అనే ఒక నీడ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఇది అవసరం. ఎందుకు ఇది రెవల్యూషనరీ మెథడ్లో వచ్చిన టాపిక్ కాబట్టి మనం దేనైతే ఎక్కువగా ఒత్తి పెట్టేస్తూ ఉంటామో అది సడన్గా ఒకరోజు నిద్రలేస్తుంది అని. ఇంద్రియ నిగ్రహము అని అంటూ ఉంటారు. ఇంద్రియాలని ఎంతసేపు మీరు ఎంత తొక్కేస్తూ ఉంటారో ఇంద్రియాలు అంత తొందరగా పైకి లేస్తాయి అని అంటారు. అలాంటి ఇంద్రియాలని అంత పైకి లేస్తాయి అని అంటే దాని సమతుల్యతని పాటించమని మనకి సంఘంగా మనకి ఏం చేస్తారు, సంఘం అంతా మనకి ఏం హిందూ సాంప్రదాయం ఏమిచ్చింది, మీరు ఒక సర్టెన్ ఏజ్లో మ్యారేజ్ చేసుకోండి, వైఫ్ తోటి ఉండండి, పిల్లలు కనండి, మళ్ళీ వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి, అలా లైన్గా మీరు ఈ సృష్టి క్రమాన్ని పెంచండి. సృష్టి క్రమాన్ని పెంచుతూ ధర్మాన్ని పాటించండి. ధర్మం నాలుగు పాదాలుగా నడవాలి. నాలుగు పాదాల్లో మనకి నడవాల్సిన ధర్మం ఏంటి, అందులో ఇది ఉందా అంటే అందరినీ ప్రేమించమన్నారు. ఒక వ్యక్తినే పట్టుకుని బాగా ప్రేమించి వదిలేయమని లేదు, అందరినీ ప్రేమించమన్నారు మనకి. ఈ ప్రేమించమనడంలో ప్రేమ విషయం వేరే అయ్యి ఉండొచ్చు. అయితే ప్రేమికుల దినోత్సవం అన్నప్పుడు మీకు ప్రేమ అందరికీ ఒకటే కదా.
ఈ ప్రత్యేకమైన ప్రేమ ఒక్కటి వీళ్ళు మాత్రమే బయట కలవాల్సిన అవసరం ఏముంది? తల్లి తండ్రిని కూడా ప్రేమించవచ్చుగా ఆ రోజు వెళ్ళి, అన్నా చెల్లెల్ని కూడా ప్రేమించవచ్చు. ఇంకెవరైనా మన ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మనం మేము మిమ్మల్ని ఇవాళ లైక్ చేస్తున్నాము, ఎన్నో రోజుల నుంచి లైక్ చేస్తున్నాము, కానీ ఇవాళ వ్యక్తపరుస్తున్నాం మిమ్మల్ని, మీకు మీరంటే మాకు చాలా ఇష్టము, మీ వల్ల మేము హ్యాపీగా ఉన్నాము అని మన ఇంట్లో ఈ విషయం చెప్తే ఎంత బాగుంటుంది. దీన్ని ఇలానే జరుపుకోవాలని రూల్ ఉందా? అక్కడ ఆయన పాస్టర్ ఇలా చేయడానికి అవకాశం ఉంది కానీ మనకు అవకాశం లేదు కదా, ఇక్కడ అవసరం కూడా లేదు కదా. అవకాశము అవసరము చాలా తేడా. అవకాశాలు చాలా ఉంటాయి మన జీవితంలో, మనకు అవసరమా లేదా అనేది మాత్రం మనకు అవసరం లేదు. ఎందుకు అని అంటే కనుక మీకు ఇక్కడ అలాంటి నిబంధనలు ఏం లేవు. మీరు ఎవరినైనా ప్రేమించవచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. కానీ పలానా రోజే అని చూస్ చేసుకోవడానికి వ్యాలంటైన్ ఏమన్నా మన దేశస్థుడా? కాదు కదా. ఆ రోమ్ నగరమే ఆయనని బహిష్కరించింది, ఆయనకి ఉరిశిక్ష విధించింది. అలాంటి ఒక పర్సన్ని పట్టుకుని ఆయన మాత్రమే ప్రేమని వ్యక్తీకరించగలడు అని అనుకుంటే, అంటే మిగతా వాళ్ళు ఎవరు ప్రేమను వ్యక్తీకరించలేరా? కృష్ణ కాన్షియస్ చూసుకుంటే జన్మాష్టమి రోజు కృష్ణుడు ప్రేమని, ప్రేమకి కృష్ణుడే తత్వం కదా. కృష్ణుడిని మించిన తత్వం ఏముంది? అన్కండిషనల్ లవ్ అంటే ప్రేమ ఆయన ఆయన దగ్గరే ఉంది. ఆ అమ్మాయిల్లో అంతమంది నరకాసురుడు చెరలో ఉంటే వారందరూ బయటికి వస్తే మమ్మల్ని నరకాసురుడు చెరలో ఉన్నావు కాబట్టి నువ్వు చెడిపోయిన దానం అనొచ్చు, వాడు పెళ్లి చేసుకున్నాడేమో అనొచ్చు, ఇంకేమన్నా అనొచ్చు. అప్పుడు మా పరిస్థితి ఏంటి కృష్ణ అంటే అందరినీ పెళ్లి చేసుకుంటాడు, అందరి దగ్గర ఆయన ఒక రూపం ఉంటుంది. మేము కూడా అందరినీ పెళ్లి చేసుకోవచ్చు కదా, మేము కూడా పదహారు వేల మందిని పెళ్లి చేసుకోవచ్చు కదా అంటే ఆ పెళ్లి చేసుకోవచ్చు. ఎప్పుడైతే నువ్వు పదహారు వేల మందిగా డివైడ్ కాగలుగుతావు ఒక రూపం, అప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకోవచ్చు. నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు సింగిల్ పర్సన్నే పెళ్లి చేసుకోవాలి.
ఓకే.
ఆయన పదహారు వేల రూపాల్లో అందరి దగ్గర ఉన్నాడు ఎట్ ఎ టైం. ఆయనని మించిన తత్వం ఏముంది? అందరినీ ప్రేమించడం నేర్పించాడు. ప్రతి చోట పరమాత్ముడు ఏం చెప్పాడు? రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుపోతే కూడా రావణాసురుడు కూడా వంద సార్లు అవకాశాన్ని ఇచ్చాడు. నువ్వు ఒప్పుకో, సీతాదేవిని నాకు అప్పగించేసి నేను నిన్ను వదిలేస్తాను, శరణాగతి చేయి నాకు, నేను నిన్ను వదిలేస్తాను. అన్నిసార్లు అవకాశం ఇచ్చినా ఆఖరికి ఆయన చేతిలో ఉన్న ధనుర్బాణాలు కింద పడిపోయి రేపు పొద్దున్న ఆయన ఏమంటారు ఆయన రథము అన్నీ కూడా పోయినా కూడా చంపే అవకాశం, ఆయన రాముడు ఒక బాణం వేస్తే చనిపోయే రావణాసురుడి కోసం చంపే అవకాశం ఉండి కూడా నువ్వు రేపు రాని పంపించేస్తాడు. ఎందుకు? ఈ రాత్రి నుంచి పొద్దున్న లోపల నీకేమన్నా నాకు శరణాగతి చేయాలనిపిస్తుందేమో, సీతాదేవిని నీకు అప్పగిస్తా ఇచ్చేస్తాను, రామప్రభువు నాకు ఇంకేమీ వద్దు అని చెప్పేసేసి నన్ను శరణాగతి చేస్తావు. అది ప్రేమతత్వం.
ఓకే.
అక్కడ ఆయన ప్రేమను నేర్పించాడు. ఏమని? నువ్వు ఇన్ని రోజులు నా సీతాదేవిని ఇక్కడ అట్టిపెట్టుకున్నా, సీతాదేవి నా కోసమే అగ్నిలాగా తప్పించింది, అలాగే నేను కూడా ఆమె కోసమే జ్వలించాను అని చెప్పి చెప్పడానికి ఆయన ప్రతి చోట చూపించాడు. అంతటి ప్రేమ ఇవాళ ఉందా? ఒక నెల రోజులు ఊరు వెళ్తేనే ఏమవుతుందో నీ భార్య నీకు తెలీదు అనే భయంతో బతికే బతికే స్టేజ్లో తర్వాత పరిస్థితి ఏంటి?
వేదాలు, పురాణాలు, ఇతిహాసాల పరంగా ప్రేమతత్వం ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు వాళ్ళ ప్రేమతత్వం ఏ విధంగా ఉంటుంది అసలు?
ఇట్లా ఆలోచిస్తేనేమో వాళ్ళు నమ్మకము, ప్రేమ, ఒక అండర్స్టాండింగ్ తోటి వాళ్ళ లైఫ్ని లీడ్ చేశారని మనకు అనిపిస్తుంది.
హ్మ్.
ఇలా లీడ్ చేయమని మనకి పరమాత్ముడు అనేక రూపాల్లో వచ్చి చెప్పుండొచ్చు.
హ్మ్.
అయితే మనం ఏం నేర్చుకున్నాం దీని నుంచి?
హ్మ్.
ఇదంతా ట్రాష్, కొట్టిపాడేయడానికి లేదు.
హ్మ్.
ఎందుకంటే అయోధ్య రామజన్మభూమి అని చెప్పి మనకి నాసా వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు నిర్ధారించారు.
హ్మ్.
ఆఖరికి రామసేతువుని కూడా చూపించారు.
హ్మ్.
ద్వారకా వెళ్తే కృష్ణుడు కూడా ఇక్కడ ఉన్నాడు, వచ్చాడు అని చెప్తున్నారు.
హ్మ్.
అంటే ఆయనకు కావాల్సిన చిహ్నాలు ఇవాటికే ఉన్నాయి.
హ్మ్.
అంటే ఏంటి, ఆయన వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా తత్వాన్ని తీసుకున్నారు కదా, వీళ్ళంతా నేర్పించాలనుకుంది ఏంటి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రేమని, శాంతిని, అలాగే ధర్మాన్ని బోధించాలని వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి ఎలా జీవించాలి అనేది నేర్పించడానికి వచ్చారు.
హ్మ్.
ఒకరిని నమ్మిన వారిని మోసం చేయమని చెప్పడానికి రాలేదు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చూసుకుంటే గనక చాలామంది ప్రేమ, నేను ప్రేమిస్తున్నాను, సో నువ్వు నాకే సొంతం, నాకే కావాలి అని ఒక స్వార్థపూరితమైన ప్రేమని వ్యక్తపరుస్తూ ఏదో ఒక రకంగా వాళ్ళని అంటే ఎదుటి పర్సన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అది కూడా ప్రేమనే అంటున్నారు. మరి మీ మాటల్లో?
ప్రేమ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒకళ్ళని ఇబ్బంది, ప్రేమించిన వ్యక్తిని ఇబ్బంది పెట్టదు.
హ్మ్.
ఎప్పుడైతే ప్రేమించిన వ్యక్తిని ఇబ్బంది పెడుతుందో మీ ప్రేమ, మీరు ప్రేమించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకనంటే మీరు కావాలని కోరుకున్నారు అంతే.
హ్మ్.
నాలో ఉన్న అహంకారం లేకపోతే నాలో ఉన్న ఈగో ఏదైతే ఉందో అది నన్ను పదే పదే చెప్తోంది, ఏంట్రా నీకు ఈ అమ్మాయి నీకు పడలేదా, అయితే నీవెందుకు పనికిరావరా అని నాలో ఉన్న ఈగో నన్ను అంటుండడం వల్ల నేనేమన్నా చేయాలని ట్రై చేస్తున్నాను, లేదా నా ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఏదో అంటుంటారు.
హ్మ్.
కానీ నాలో ఉన్న కాన్షియస్ నాకు ఏం చెప్పాలి, నేను ప్రేమించాను ఈ అమ్మాయి నన్ను ప్రేమించకపోతే నేను ఎలా ప్రే ఎలా ఉంటే అమ్మాయికి నచ్చుతుందో అప్పుడు నేను ప్రేమించేలా చేసుకోవాలి.
హ్మ్.
కానీ యాసిడ్ పోసో, లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే చున్నీ లాగేసో, ఆ అమ్మాయిని వెనక నుంచి టీస్ చేసో, ఇంకో రకరకాలుగా ఇబ్బంది పెట్టు,
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే సెల్ ఫోన్స్లలో మెసేజ్లు పెట్టు, ఎక్కడనైనా న్యూడ్గా పిక్ పిక్స్ తీసి ఆ పిక్స్ని అప్లోడ్ చేసి బ్లాక్మెయిల్ చేసో, అలా చేసుకునేది ఎప్పుడు ప్రేమ అవ్వదు.
హ్మ్. హ్మ్.
అది బలవంతం, రాక్షస వివాహాలు లాంటివి అవి.
ఓకే.
బలవంతమైన రిలేషన్షిప్. ఆ బలవంతమైన రిలేషన్షిప్లో ఒక వ్యక్తి పొందే పైశాచిక ఆనందము ఇంకో వ్యక్తి పొందలేనప్పుడు అది ఏ విధంగానూ ప్రేమ అవ్వదు.
హ్మ్. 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 మరి ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. బలవన్ మరణాలు. మా ప్రేమ ఒప్పుకోవట్లేదు ఇంట్లో వాళ్ళు. ఏం జరుగుతోంది ప్రపంచంలో?
నేను ఇందాక అదే చెప్పాను ఫస్ట్ మీకు, ఏదైతే గౌరవించబడుతుందో మీ తల్లిదండ్రులతోటి, మీ చుట్టుపక్కల వాళ్ళతోటి, మీరు ప్రేమించిన వ్యక్తి ఇంట్లో కూడా, అలాంటి ప్రేమ గౌరవనీయమైనది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, సో ఎందుకు గౌరవనీయమైనది అంటే అటు వాళ్ళు కానీ ఇటు వాళ్ళు కానీ బాధపడట్లేదు.
నీ తల్లిదండ్రులు ఎన్నో కష్టాలకి ఓర్చి నిన్ను పెంచుంటారు, పెద్ద చేసి ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళకి తినడానికి కూడా ఉండకపోవచ్చు, కొన్నిసార్లు వీళ్ళకి ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకపోయి ఉండొచ్చు. ఇవాళ వీళ్ళు ఒక స్టేజ్కి రావడానికి వాళ్ళు వాళ్ళని హారతి కర్పూరంలో కరిగించి ఉండొచ్చు, లేదా బాగా డబ్బు ఎక్కువైనా కూడా వీళ్ళకి పెట్టాలని రూల్ లేదు కదా, వాళ్ళే క్లబ్కో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు కదా, అయినా కూడా వీళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అలా ఇన్వెస్ట్ చేసినా సరే అంటే వీళ్ళు నీ మీద అయితే నన్ను కనమన్నామా అనే ఆలోచన కూడా వస్తుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ సృష్టి నడిపించడానికి వచ్చారు కాబట్టి సృష్టి నడిపిస్తారు, వద్దన్నా నడిపిస్తారు. పెళ్లి చేసుకుంటే ఇద్దరు పుడతారు, కామన్ అది. దానికోసం ప్రత్యేకమైన సిచ్యువేషన్సే అవసరం లేదు. ఈ సిచ్యువేషన్ ప్రతి సిచ్యువేషన్కి ఒక క్వశ్చన్ వేయడానికి కాదు, నీ కర్మలో రాసింది కాబట్టి నువ్వు ఇక్కడికి భూమి మీదకి వచ్చావు, వచ్చావు కాబట్టి అనుభవించడానికి ఆ కావాల్సిన స్థితులన్నీ నీకు దేవుడు ఇచ్చాడు. కానీ అనుభవించేటప్పుడు మనకి తెలుసుకోవాల్సింది ఏంటి, ఏది పొందదగింది, ఏది పొందలేనిది. ఎందుకు మనిషికి విచక్షణా జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు, మేధాశక్తి సంపన్నత ఇచ్చాడు, కర్మని చేసే అధికారాన్ని ఇచ్చాడు, కర్మని నివృత్తి చేసుకునే అధికారాన్ని ఇచ్చాడు. అంటే నాకు చెడు జరిగేది ఉంటే నేను కావాలి అనుకుంటే నా కర్మని తీసేకో తీసుకోగలుగుతాను. ఎలాగా అనేది మనం తర్వాత ఆలోచించుకోవాలి. అయితే ఇలా మనకి అన్ని అవకాశాలు భగవంతుడు ఇచ్చిన తర్వాత నాలో ఇలా రాసింది కాబట్టి నేను ఇలా చేశాను అనడానికి అవకాశము లేదు మనిషికి మాత్రం.
ఓకే.
ఏదైనా ఇంకా మిగ సకల జీవరాశులు, మిగతా సకల జీవరాశులు ఒక మనిషిని వదిలిపెట్టి మిగతావన్నీ మాత్రం అది అనుభవించడానికి మాత్రమే పుట్టాయి, కర్మ చేయడానికి పుట్టలేదు.
ఓకే.
కాబట్టి వీళ్ళకి ఇంకా వేరే అధికారం కానీ రూపం కానీ దేనికి లేదు. వీరికి ఉన్న రూపం ఒకటే, ఏంటి అది అనుభవించడం. వీళ్ళకున్న రూపం ఏంటి, దాని నుంచి తప్పించుకునే శక్తి కూడా ఉంది. అయితే నీ దగ్గర ఇన్ని లక్షణాలు ఉన్నాక నువ్వెందుకు తప్పించుకోలేవు?
ఓకే.
నువ్వు తప్పించుకోగలుగుతావు. ఇవాళే ఒప్పుకోవాలని రూల్ ఏముంది? నీ పేరెంట్స్ ఇంకో సంవత్సరం ఆగితే ఒప్పుకుంటారేమో.
ఓకే.
వాళ్ళు నిన్ను ఇరవై ఐదేళ్ళు పెంచినప్పుడు కష్టపడి నువ్వు ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఆగొచ్చు. వెంటనే పీక మీద కత్తి పెట్టుకుని ఊరేసుకుని ఆ తర్వాత ఎవరు పెళ్లి చేసుకుంటావు? తాడును కాదు కదా, కత్తినో తాడునో ప్రేమించుకుని పెళ్లి చేసుకోవట్లే కదా మనం. మరి అలాంటప్పుడు నీ యొక్క అంటే నేను నేను సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి కరెక్ట్ కాదు అని నీకు అపనమ్మకం ఉంటే తప్ప నువ్వు ఎందుకు సూసైడ్ చేసుకుంటావు? అదొక మానసిక దౌర్బల్యత కానీ అంతకుమించి ఏముంది?
క్షణికావేశంలో ఏదో ఒక నిర్ణయాలు తీసుకుని ఒప్పుకోవట్లేదు కాబట్టి మనకి ఈ సూసైడే ఏదేమైనా మనం తీసుకోబోయే నిర్ణయం అని చెప్పి వాళ్ళు ఆలోచన చేసి జీవితాన్ని అక్కడికి ఎండ్ చేయడం కరెక్ట్ కాదు కదా అసలు.
అసలు కాదు. ఎందుకనంటే నువ్వు సాధించాలనుకున్నది ఏదైతే ఉందో అది నువ్వు జీవించి ఉన్నప్పటి వరకే సాధించగలుగుతావు. ఇవాళ కాకపోయినా ఇంపాసిబుల్.
చచ్చే సాధిస్తారు అనుకోవడం కరెక్ట్ కాదు, జరగదు అసలు.
నువ్వు చచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడం అనేది పాసిబిలిటీనే లేదు.
ఎస్.
ఎందుకంటే శరీరం ఉన్నప్పుడే పెళ్ళి, ఆత్మలకి పెళ్ళిళ్ళు లేవు. ఎందుకంటే ఆత్మ అనేక జన్మలు తీసుకుని ఉంటుంది. అనేక జన్మలు తీసుకున్నప్పుడు ఈ ఆత్మకి ఏ జన్మ యొక్క స్పృహ వస్తుంది? కొన్ని కోటాను కోట్ల. ఇప్పుడు నా శరీరానికి వయసు అడిగితే ఒక లెక్క చెప్తాను నేను, కానీ నా ఆత్మ వయసు అడిగితే ఎన్ని కోట్ల సంవత్సరాలు తెలుసా నాకు?
తెలీదు. నా నెంబర్ తెలుసా? నా పేరు దివ్య, కానీ అసలు అసలు పేరేంటి నాది భగవంతుడికి తెలుసు. ఎప్పుడు డయల్ చేస్తాడో పైకి వెళ్తున్నాను కదా, ఎప్పుడు డయల్ చేస్తున్నాడో కిందకు వస్తాం కదా.
ఫైనల్గా ఫైనల్గా స్పిరిచువాలిటీ పరంగా ప్రేమ అంటే ఏంటి?
స్పిరిచువాలిటీ పరంగా ఆలోచిస్తే కనుక ఏ దేని వల్ల అయితే నువ్వు ఎప్పటికీ మోసపోబడవు, దేనివల్ల నీ ఆనందం అసలు తరగదు, అలాంటి స్థితిని పట్టుకుంటే అది ప్రేమ.
ఓకే.
అదే భగవతత్వం. అది కూడా మనిషిలో కూడా ఉండొచ్చు అలాంటి తత్వం. అంతటి ప్రేమమూర్తి మీకు దొరకగలగాలి. దొరికిన రోజు మీరు ప్రేమించగలగాలి.
ప్రేమ అనేది ఒక శరీరాలకి లేకపోతే ఒక అమ్మాయికి అబ్బాయికి సంబంధించింది కాదు. అది అన్ని చోట్ల దొరుకుతుంది. చూడగలిగితే ప్రతి విషయంలోనూ, ప్రతి వస్తువులోనూ, ప్రతి ఆలోచనల్లోనూ, ప్రతి మనిషిలోనూ, ప్రతి జీవిలోనూ ప్రేమ అనేది దొరుకుతుంది. మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. చాలా చక్కగా వివరించారండి. Thank you so much అండి.
నమస్కారం.
చూసారు కదండి Valentines Day స్పెషల్ ప్రేమతత్వం విశేషాలు. దివ్య గారితో చాలా చక్కగా మాట్లాడుకున్నాం. చాలా విషయాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఇది ఇవాటి స్పెషల్ ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.